హలో అందరికీ, welcome back to our channel Chotu vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు మనం ఆ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే ఒక 5 ఇయర్స్ తర్వాత వెళ్తున్నా నేను. సో అందుకే వెళ్ళేదారిలో ఒక మెమొరీ ఉంటుంది కదా, మనం కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాం కదా అని వీడియో తీశాను. వెళ్తుంటే చూడండి, రోడ్డుకి అటు ఇటు సైడ్ మొత్తం పొలాలు, పత్తి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఈ వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఈ వీడియోలో మా అమ్మమ్మ వాళ్ళు పెద్దవుని చేసుకుంటున్నారు, అందుకే ఈ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. సో మనం ఈ వెళ్తుంటే దారిలో మనకి మేకలు, గొర్రెలు ఇలా కనబడుతూనే ఉన్నాయి. అంటే వాళ్ళు మేతకు తీసుకెళ్తారు కదా. సో ఈవినింగ్ అయింది కాబట్టి ఆ టైంకి రిటర్న్ అవుతున్నాయి. సో వెళ్తుంటే మధ్యలో మాకు ఈ వాగు అని అంటాం మేమైతే. ఈ వాగు నీళ్ళన్నీ మేము పొలాలకి, పత్తికి, దేనికైనా ఇక ఏం పండించుకుంటే ఆ పంటకి మేము ఉపయోగిస్తాము. సో వాగులో అయితే నీళ్ళు కొంచెం తక్కువగానే ఉన్నాయి. నైట్ 1:30 అలా మనకి డుబ్బులైన వచ్చి మనకి ఇక్కడ పట్నం వేస్తున్నారు చూడండి. అంటే మేమైతే పెద్దవానికి ఇలా వేసుకుంటాం పట్నము. మనకి నైట్ 1:30, 2 వరకు ఆ డుబ్బులైన వస్తే ఆయన పట్నం వేస్తారు మొత్తం. మా అమ్మమ్మ వాళ్ళు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి ఇలా పెద్దవని వేసుకుంటారు. సో మనకు కూడా ఒక మెమొరీ ఉంటుంది కదా అనేసి నేను వీడియో తీశాను, వాళ్ళు కూడా చూసుకుంటారు కదా ఎప్పుడైనా అనేసి. సో ఇక్కడ మనకి ఏంది అంటే, మేమైతే మేకతో చేస్తామండి. ఎవ్రీ 5 ఇయర్స్కి ఒక్కసారి మేము మేకతోటి దేవుణ్ణి చేసుకుంటాము. వీడియో అయితే కొంచెం క్లారిటీగా లేదండి, కొంచెం అడ్జస్ట్ కాండి. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళది ఊరు కదా, అది మళ్ళీ పెంకుటిల్లు అయ్యేసరికి మనకి కొంచెం వ్యూ అనేది సరిగ్గా నీట్గా రావట్లేదు, అంటే బ్లర్ బ్లర్ ఉంది. వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టాను. సో అందుకే మీకు కూడా పట్నం ఎలా వేస్తున్నారు ఏందని త్వరగా కనిపిస్తుంది కదా.
ఇక్కడ మా అమ్మమ్మ పసుపు గౌరమ్మ చేస్తుంది. పట్నంలో పెట్టడానికి పసుపు గౌరమ్మ చేసి కుంకుమ పసుపు బొట్లు పెడుతుంది. మనకి పట్నం అంతా చేయడం అయిపోయాక ఇక్కడ దీపాలు పెట్టేసి ఇక్కడ మనకి దేవుణ్ణి మీద కడుతున్నారు. ఇక్కడ కింద అక్కడ మనకి చాటల బియ్యం పోసి దేవుణ్ణి గౌరమ్మని ఒక బ్లౌజ్ పీస్ ఇవన్నీ పెట్టి నిమ్మకాయలు అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆకులో పరమాన్నమైన లేకుంటే పసుపన్నమైన లేకుంటే మేము గారెలు బెల్లం అప్పాలు చేసాము, అవి పెడుతున్నారు.
లక్ష్మీదేవత అమ్మ సుభద్ర అమ్మవారు కనకదుర్గదేవి. మనిషికి 5 వేసి ఊపాలి.
దేవునికి పొగేయాలి, అలానే మీద తొట్టి కట్టినాం కదా అది ఊపాలని చెప్తున్నారు.
పెట్టకుండా చేసింది ఆనాటికి పేర్ల పేరు కాదు, ఊరల్ల ఊరు కాదు, అమ్మవారి కనక దుర్గదేవి నాయన. ఎప్పుడైతే పెట్టబోసిన నాయన ఆ కనకదుర్గదేవి ఉంటుంది కదా నాయన, లోకాన పేరే పెట్టుకున్న తర్వాత నాయన మన దేవుళ్ళను నాయన అని పేరు బ్రహ్మాని పెట్టిన నాయన, బ్రహ్మాను పెట్టిన పేరు పెట్టిన పుట్టిన తల శివాడు నువ్వు నాయన. ఎప్పుడు పెట్టబో చేసావు నాయన?
పేరు పెట్టుకున్న తర్వాత నాయన, నాయన నీ కళ్యాణ యోగాలు ఉన్నాయి. ఆపు చెంగనైనా అమ్మాయి ఉన్నాయి నాయన. నువ్వు పోయి అక్కడ ఉంటే చూసుకుంటేనే కళ్యాణ యోగాలు. ఆశీర్వాదాలు అద్దుల నాయన, పూజలు చేస్తారు, చేస్తారు. అమ్మవారు అంటుంది, చేసింది నాయన.
పట్నం వేయడం అయిపోయాక ఇక్కడ పెద్ద మా అమ్మమ్మ కాబట్టి మా అమ్మమ్మ దేవునికి పట్నం అయిపోయింది కాబట్టి దేవునికి మొక్కి కొబ్బరికాయ కొడుతుంది.
మళ్ళీ తల్లి మీరు ఎన్ని సంవత్సరాలు చేసుకుంటారు? అన్ని సంవత్సరాల దాకా మళ్ళా అట్లా.
5 ఏళ్ళకు మళ్ళా.
ఆడ గౌరమ్మ కాడ రెండు పాలు పెట్టుకుంది.
అంత అయిపోయాక మేము మేకతో చేస్తున్నాం కాబట్టి మేక జడికిస్తాదా లేదా కూడా చూడండి.
మంచి కొల్లార్ల అని చెప్పి, ఏ మంచిగా గుబ్బ గుబ్బ ఇచ్చేస్తే మంచి సంతోషం అని చెప్పి. సబర్. ఇవన్నీ పెద్ద కొబ్బరికాయ కొట్టు.
మా మేక అయితే తొందరనే జడికిచ్చింది. అంతా అయిపోయాక, అంటే మేకని కట్ చేసి ఈ పట్నం అంతా అయిపోయాక, పట్నం అయిపోయింది కాబట్టి ఇట్లా మనకి ఆ స్టిక్తో ఉంటే ముగ్గేసుకుంటూ కొడతారు. లాస్ట్కి మనకు తొట్టి కట్టినాం కదా, తొట్టి కట్టిన అప్పాలు అంటే గారెప్పాలు, బెల్లం అప్పాలు తీసుకోండి అనేసి అంటే మా వాళ్ళు తీసుకుంటున్నారు చూడండి.
అరే, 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 ఆడపిల్ల మీరు వేసుకుంటారా? అరే, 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 అరే.
ఓకే. పట్నం అయిపోయాక మా అమ్మమ్మ అయితే మటన్ కర్రీ వండుతుందండి. మనం కోసాం కదా నిన్న దేవునికి, అదే కర్రీ వండుతుంది.
అదేం పొడే?
సో మన పెద్దేవుని పట్నం అయితే అయిపోయిందండి. సో అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదండి. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ప్లీజ్ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
ఉడికిందా?
సో తిన్నాక మేము మళ్ళీ మా ఇంటికి స్టార్ట్ అయ్యామండి. సో వెళ్ళేటప్పుడు తీసుకున్న క్లిప్ ఇది. ఇంతే అండి వ్లాగ్. సో అందరూ చోటు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye bye.